మొన్న ఒక వన్ వీక్ అవుద్ది అనుకుంటా. వన్ వీక్ బ్యాక్ ఒక అతను కామెంట్ చేశాడు. అండ్ కామెంట్ చేసి, "మ్, మీ ఛానల్ మొత్తం ఓపెన్ చేశాను, చూశాను, ఏది ప్రాపర్గా లేదు, అంటే ప్లేలిస్ట్ లేదు, ఏ సైట్ కూడా ఫుల్ వీడియో పెట్టలేదు ఏంటి అని. Thank you so much brother. కానీ ప్రస్తుతానికి నా దగ్గర టైం ఉండదు, ఎందుకంటే నేనే పని చేసుకుంటా, నిన్ను షూట్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేయాలి, మా వాళ్ళకి పని చెప్పాలి, వాళ్ళతో పాటు చేయాలి, అదంతా టైం సరిపోదు షూట్ చేసి, ఎడిట్ చేసి, అప్లోడ్ చేసి, దానికోసం వాయిస్ ఓవర్ ఎడిటింగ్ అంతా. బట్ నువ్వు నా కోసం టైం కేటాయించావు కాబట్టి నేను ఈ సైట్ అప్డేట్స్ అన్ని ఒక ప్లేలిస్ట్ పెడతాను. ప్రతిదీ each by each everything video కానీ షార్ట్ కానీ తీసి అప్లోడ్ చేస్తాను. ఎప్పటిలాగే చూడండి, మీ అభిప్రాయాలు చెప్పండి, ఏవైనా నా తప్పులుంటే చెప్పండి, నేను కరెక్షన్ చేసుకుంటాను. లేదు ఇంకేమైనా డిజైన్స్ కానీ థింగ్స్ కానీ పెయింటింగ్లు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను దానికి ఒక షార్ట్ వీడియో కానీ ఫుల్ వీడియో కానీ చేసి పెడతాను. అండ్ ఎవరైతే కామెంట్ చేశారో అన్న నీ పేరు చెప్పలేను, but thank you so much.